నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. Mahindra XUV for sale అయితే తీసుకురావడం జరిగిందండి. Mahindra XUV W6 variant, 2016 model, first owner. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 95,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ చూడవచ్చు, సిల్వర్ కలర్ కారు. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదండి, చూడొచ్చు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి 70 నుంచి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఒక 90% ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. బానట్ కూడా పర్ఫెక్ట్ ఉంది, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. టైర్ వచ్చేసి మీకు ఒక 60% టైర్ ఉందండి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ కో డ్రైవర్, మీ డ్రైవర్ కో డ్రైవర్ డోర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మీకు కనపడుతున్నాయి అనుకుంటున్నా. చిన్న చిన్నవి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కానీ ఒరిజినల్ ఒరిజినల్. ఫుట్ బోర్డులు కూడా ఉన్నాయి. డ్రైవర్ సైడ్ డోర్ చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్ అండి. Interior 2 air bags, auto transmission అండి. ఇది ఆటో ట్రాన్స్మిషన్. సీట్ కవర్లు వచ్చేసి 100కి 100% ఉన్నాయి సీట్ కవర్లు. Pillars complete original. Left side door complete original. Rear seat కవర్లు కూడా 100కు 100% ఉన్నాయి. పిల్లర్ ఏసీ వెంట్స్ ఉంటాయి. థర్డ్ రో సీట్ కవర్లు కూడా 100కు 100% ఉన్నాయండి, ఫోల్డ్ చేసి ఉన్నాయి. ఈ టైర్ వచ్చేసి మీకు ఒక 50-60% ఈ టైర్ కూడా ఉందండి. Mahindra XUV 500 W6 auto transmission, 2016 model, first owner, 95,000 showroom track, silver colour car అండి, చూడొచ్చు. వెనకాల సేఫ్టీ గార్డ్ కూడా ఉంది. ఇది ఉండడం వల్ల చాలా సేఫ్ అండి. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇట్లా చిన్న రస్ట్ వచ్చింది ఇక్కడ, పేపర్ కొట్టాలి, ఇక్కడ పేపర్ కొట్టి గ్రీజ్ పెట్టుకోవాలి. XUV 500 ఉన్న రోగం అది, డోర్లలో రస్ట్ వస్తుంటుంది. Dickey joints complete original, quarter panel punches complete original, tool kit perfect ఉంది.
Stepney వచ్చేసి ఒక 70% అట్లా స్టెప్ని ఉందండి. 60 నుంచి 70% స్టెప్ని ఉంది. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, చూడొచ్చు. ఒక రెండు డెంట్లు ఉన్నాయండి, చిన్న డెంట్లు ఉన్నాయి వెనకాల టైర్ మీద. వెనకాల టైర్ మీద ఫోన్లు వస్తున్నాయి. ప్రస్తుతానికి ఒక్కనే వచ్చిన ఫోన్లు విపరీతంగా వస్తున్నాయండి. ఒక ఫోన్ మాట్లాడుతుంటేనే ఐదారు ఫోన్లు వస్తున్నాయి. ఇక కొన్ని లిఫ్ట్ చేయలేక, అంటే ఆ ఫోన్ మాట్లాడలేకపోతున్నా అన్ని ఫోన్లు. ఈ టైర్ వచ్చేసి ఒక 70-80% టైర్ ఉంది. Right side door complete original, body lining complete original అండి. ఫోన్లు కొడుతూనే ఉంటారు, వస్తూనే ఉన్నాయి ఫోన్లు ఒకటే. హలో హలో చెప్పండి. అవును అవునన్న, ఒక్క 5 నిమిషాలు అన్న, వీడియో చేస్తున్నా, వీడియోలో ఉన్నా, ఒక్క 5 నిమిషాలు. ఎక్కువ స్పోర్ట్ అండి. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable వస్తుంది. ఇంటీరియర్ చూడొచ్చు, dash board view, pillars complete original, company లేబుల్స్తోనే ఉన్నాయి. Mahindra Royce auto transmission, start అయింది బండి. బానట్ కొల్దో. 2 ఎయిర్ బ్యాగ్స్ అండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది, క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ స్టీరియో కంట్రోల్స్ ఉంటాయి, voice commanding, auto climate control, AC కూడా చిల్డ్ ఏసీ, ఏసీ కూడా చిల్డ్ ఏసీ. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఆటో ట్రాన్స్మిషన్ అండి, గేర్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి. ఇంజన్కి అయితే 100కు 100 మార్కులు వేస్తాను నేను, 100కు 100 మార్కులు వేస్తా. యాప్రన్స్ కంపెనీ లేబుల్స్తోనే ఉన్నాయి చూడొచ్చు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. ఇంజన్ మాత్రం 100కు 100, 100కు 100 మార్కులు వేస్తా ఇంజన్కి. ఎక్కడ చిన్న స్మోక్ కానీ ఏది లేదు చూడొచ్చు. చిన్న బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు, ఎక్సలెంట్ ఉంది. Amaron company battery, left side apron complete original, ఎక్కడికక్కడ స్టిక్కర్లతో సహా యాజ్ ఉన్నాయండి. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్.
దాల్. Mahindra XUV 500 W6, 2016 model, first owner, 95,000 showroom track. Reading చూపినట్టుంది మీకు. ఒక్క నిమిషం, చూపించిన, మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తా. చూడొచ్చు, 95,395 షోరూమ్ ట్రాక్ అండి. आजा आजा मेरे भाई, ऐसे पड़ा షేక్ మत करना. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Mahindra XUV 500 అండి, W6, 2016 model, auto transmission, 95,000 showroom track, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,90,000. 4,90,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, కొద్ది మట్టుకే డిస్కౌంట్ ఉంటుంది. ఈ రేటు నెంబర్ 1 రేటు. ఈ రేటుకు ఎక్కడ ఢిల్లీ దొరకదు, మీరు గుర్తుపెట్టుకోండి. 95,000 షోరూమ్ ట్రాకు, ఈ రేటుకు బండి ఎక్కడ దొరకదు. కొద్ది మట్టుకే బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ ఉండదు, కొద్ది మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. 4,90,000. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.